ఫ్రెండ్స్, ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే ఇప్పుడు అంతా బాగానే ఉంది అని మనం అనుకున్న మరుక్షణం మనల్ని మరో కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్తుంది. అలాంటి కొన్ని ప్రత్యేకమైన గ్రామాలు మనల్ని ఆశ్చర్యానికి గురిచేస్తాయి. వాటి గురించి తెలుసుకున్న తర్వాత ఇది ఎలా సాధ్యమని మీరు ఆశ్చర్యపోతారు. కానీ ఈ గ్రామాల్లో అంతలా ఆశ్చర్యపోయేంత విషయాలు ఏమున్నాయి? ఆ గ్రామాల ప్రత్యేకత ఏమిటి? అక్కడ నివసించే ప్రజలకు కానీ ప్రపంచంలోని మిగిలిన ప్రజలకు ఎందుకు ఎక్కడ పోలిక అనేది ఉండదు? అసలు అలాంటి గ్రామాలు ఎక్కడ ఉన్నాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ గ్రామాల రహస్యాలు ఖచ్చితంగా మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయని భావిస్తున్నాం. అలాగే ఈ వీడియోని మొదటిసారి మీరు సందర్శిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు గనక ఇలాంటి ప్రోత్సాహాన్ని అందిస్తే మేము మున్ముందు మరిన్ని వీడియోలను మీకు అందించగలం. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెంబర్ వన్, హిల్లే. ఫ్రెండ్స్, ఈ గ్రామం మిమ్మల్ని ఎంతో ఆశ్చర్యపరుస్తుంది. మెక్సికోలోని ఈ గ్రామాన్ని బ్లైండ్ విలేజ్ అని పిలుస్తారు. కానీ వాస్తవానికి అలా పిలవడం మనకు చాలా బాధగా అనిపిస్తుంది. ఇక్కడ మానవుల నుండి జంతువుల వరకు ప్రతి ఒక్కరూ పుట్టిన తక్కువ సమయంలోనే అంధులవుతారు. ప్రతి మనిషి, ప్రతి జంతువు ఈ గ్రామంలోని కంటి చూపును కోల్పోతుంది. దీని వెనుక పెద్ద మిస్టరీ ఉంది. మీడియా కథనం ప్రకారం ఈ గ్రామంలో నివసించే పొటాక్ తెగ ప్రజలు ఇక్కడ పిల్లలు పుట్టేటప్పుడు ఖచ్చితంగా బాగుంటారని, కానీ కొన్ని రోజుల తర్వాత వారి కంటి చూపు పోయి అంధులవుతారు. ఈ గ్రామంలో నివసించే ప్రజలు తమ అంధత్వానికి గల కారణం శాపగ్రస్తమైన చెట్టు కారణమని భావిస్తారు. లాల్ జ్వాల అనే చెట్టును చూసిన తర్వాత మనుషులు, జంతువులు, పక్షుల వరకు అందరూ అంధులవుతారని వారు నమ్ముతారు. అయితే ఈ అంధత్వానికి గల కారణం చెట్టు కాదని, ప్రమాదకరమైన విషపూరితమైన ఈగ అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇక్కడ ప్రత్యేకమైన విషపూరితమైన ఈగ కాటు కారణంగా ప్రజలు కంటిచూపు కోల్పోతారు. ఈ గ్రామంలో సుమారు డెబ్బై గుడిసెలు ఉండగా ఇందులో దాదాపు మూడు వందల మంది నివసిస్తున్నారు. ప్రత్యేకత ఏమిటంటే ఏ ఇంటికి కిటికీలు ఉండవు. ఫ్రెండ్స్, ఒక్కసారి మీరే ఆలోచించండి. ఒక ఊరి జనాభా మొత్తం అంధులైతే ఆ ఊరి ప్రజలు ఎలా జీవిస్తారో ఊహిస్తేనే చాలా బాధగా ఉంటుంది. నెంబర్ టూ, మలానా. మలానా గ్రామం హిమాలయాల శిఖరాల మధ్య ఉంది. ఈ గ్రామం చుట్టూ లోతైన లోయలతో పాటు అన్ని వైపులా మంచు పర్వతాలు ఉన్నాయి. ఈ గ్రామంలో దాదాపు పదిహేడు వందల మంది జనాభా ఉంటారు. ఇక పర్యాటకులతో ఎప్పుడూ కలకల్లాడుతుంది. ఇక్కడ ప్రత్యేకమైనది ఏమిటంటే ఆ గ్రామంలో నివసించేటువంటి ప్రజల నవ్వు. అవును, ఇది నిజం. ఇక్కడి ప్రజలు ప్రసిద్ధ గ్రీకు రాజు అలెగ్జాండర్ the great వారసులని చెప్పుకుంటారు. అవును ఫ్రెండ్స్, అలెగ్జాండర్ గురించి మనందరికీ తెలిసిందే కదా. అతను ప్రపంచాన్ని జయించాలనే కోరికతో ప్రపంచం మొత్తం తిరిగాడు. దానిలో భాగంగా భారతదేశంపై దాడి చేసినప్పుడు అతని సైనికులు కొందరు మలానా గ్రామంలో శిబిరాన్ని నిర్మించారు. ఆపై అతను ఇక్కడి నుండే ప్రసంగాలు ఇచ్చాడు. ఆ ప్రభావం అక్కడి ప్రజలపై పడి వారసులుగా ఉన్నారు. ఆ కాలంలో అలెగ్జాండర్ కాలం నాటి కత్తి ఒకదాన్ని అక్కడ ఒక ఆలయంలో ఉంచి పూజలు చేస్తారంట.
ఇక్కడి ప్రజలు వాడే భాషను కనాసి అని పిలుస్తారు. ఈ గ్రామ ప్రజలు పవిత్రమైన భాషగా చూసుకుంటారు. ఈ భాషను మరెక్కడా మాట్లాడరు. దీనిపై అనేక దేశాల్లో పరిశోధన చేస్తున్నారు. ఈ ఊరి ప్రజలకు సొంత ఇల్లుతో పాటు సొంత చట్టం ఉంది. ఈ చట్టాన్ని ఎవరైనా ఉల్లంఘించినా వాళ్లకు శిక్ష తప్పదు. హిమాచల్లోని అందమైన ఈ గ్రామంలో ఎవరైనా బయటి వ్యక్తి ఏదైనా ముట్టుకుంటే వెయ్యి నుండి రెండు వేల ఐదు వందల రూపాయల వరకు జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. ఇక్కడ నియమం ఏమిటంటే బయటి వాళ్ళు ఇక్కడి వాళ్ళని ముట్టుకోరు. సరుకులు కూడా వాళ్లకు డైరెక్ట్గా అప్పగించరు. ఏం చేయాలంటే వాళ్ళకు కావాల్సిన సరుకులు పేపర్ మీద రాసి పక్కన పెడితే దాన్ని బట్టి సరుకులు కట్టి పక్కన పెడతారు. ఈ గ్రామ చట్టం ఎంత విచిత్రంగా ఉందో ఈ పాటికే మీకు అర్థమై ఉంటుందని భావిస్తున్నాం. నెంబర్ త్రీ, బినాగరం. బినాగరం గ్రామం పశ్చిమ బెంగాల్లో ఉన్న ఒక చిన్న గ్రామం. ఈ గ్రామాన్ని దెయ్యాల గ్రామంగా పిలుస్తారు. ఈ రోజు కూడా అక్కడికి వెళ్ళడానికి ప్రజలు భయపడతారు. అసలు ఎందుకు ఇలా తయారయ్యిందో ఒకసారి మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇంతకుముందు ఈ ఊరు ఇప్పుడులా ఉండేది కాదు. ఇప్పుడైతే ఈ ఊరిలో ఎవరూ లేరు. కానీ చాలా సంవత్సరాల క్రితం ఇక్కడ చాలామంది నివసించేవారు. ఇళ్లను చూస్తుంటే అనిపిస్తుంది ఇంతకుముందు ఇక్కడ నివసించే వారిలో అస్సలు దెయ్యాల భయం ఉండేది కాదు. వాస్తవానికి ఈ గ్రామం మీదుగా వెళ్లే రైలులో నుంచి ఒక వ్యక్తి మృతదేహం పడింది. దాన్ని చూసి ప్రతిరోజు గ్రామస్తులు ఎక్కువగా భయపడేవారు. అదే సమయంలో గ్రామంలో కొన్ని అనుకోని సంఘటనలు జరిగాయి. ఈ సంఘటనలు కాలక్రమేణా పెరగడంతో మనుషుల్లో భయం ప్రారంభమైంది. ఎంతలా అంటే గ్రామంలో ఎవరైనా చనిపోతే ఆ మనిషి ఆత్మలు మొత్తం గ్రామంలోనే తిరుగుతున్నాయి అనే భావన ప్రజల్లో బలంగా వచ్చేసింది. ఈ భయం కారణంగా ఒకప్పుడు సందడిగా ఉండే ఈ గ్రామం ఇప్పుడు అక్కడ నివసించేవారు లేని పరిస్థితి. ఎందుకంటే గ్రామంలోని ప్రజలందరూ క్రమంగా గ్రామాన్ని ఖాళీ చేయడం మొదలుపెట్టారు. నెంబర్ ఫోర్, మంఖూన్. ఇరాన్లో ఉన్న గ్రామం మంఖూన్. ఈ గ్రామం ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్లకు డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. సుమారు నూట యాభై సంవత్సరాల క్రితం ఇరాన్లోని ఈ గ్రామంలో మరగుజ్జులు మాత్రమే నివసించేవారు. ఈనాటి పరిస్థితి అలా ఉండేది. ఇక్కడ జనం కేవలం యాభై సెంటీమీటర్ల కంటే తక్కువ ఎత్తు మాత్రమే ఉండేవారు. మంఖూన్ గ్రామంలో ఖర్జూరం, టర్నిప్ వంటి పండ్లను మాత్రమే పండించేవారు. ఇక్కడి ప్రజలు కేవలం శాకాహారులు మాత్రమే అవ్వడం వల్ల శరీర అభివృద్ధికి అవసరమైన పోషకాలు సరిగా అందక వారి ఎదుగుదల ఆగిపోయిందని శాస్త్రవేత్తల అంచనా. ఈ ఊరి వాళ్ళు టీ బదులు నల్లమందు మాత్రమే తాగేవారు. ఇక్కడ ప్రజల ఎత్తు కేవలం ఒకటిన్నర నుండి రెండు మీటర్లు మాత్రమే. ఈ ఊరిలో డెబ్బై నుండి ఇరవై ఇళ్లు కట్టుకొని ఆనందంగా సంతోషంగా జీవిస్తూ ఉండేవారు. నెంబర్ ఫైవ్, వెగానిల్లా. ఇటలీలోని వెగానిల్లా గ్రామం. ఇటలీ దాని అందానికి ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచింది. ఆ దేశంలో ఒక అందమైన మారుమూల గ్రామం ఒకటి ఈ వెగానిల్లా. ఇది మిలన్ నగరం యొక్క లోతైన లోయలతో చుట్టుముట్టబడి కింద ఉంది. ఇక్కడికి శీతాకాలంలో సూర్యరశ్మి దాదాపు మూడు నెలల వరకు చేరదు. అందుకే ఈ గ్రామంలోని సూర్యకాంతి కోసం కొంతమంది ఇంజనీర్లు కలిసి పెద్ద అద్దం తయారు చేశారు. దీనివల్ల సూర్యకాంతి కిరణాలు పడి గ్రామం మొత్తం సూర్యరశ్మిని పొందుతున్నారు. అందుకే ఈ గ్రామానికి సొంత సూర్యుడు ఉన్నాడని ప్రజలంటారు. ఫ్రెండ్స్, ఇవి ఇప్పటికీ రహస్యంగా భావించే ప్రపంచంలోని mysterious గ్రామాలు. మీ గ్రామానికి సంబంధించి ఇలాంటి మర్మమైన విషయాలు ఏమైనా ఉంటే కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.